జగద్గురు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ దేవాలయం ఏర్పాటు చేయాలని కోరుతూ విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులందరూ కలిసి న్యూ ఎంఐజీ కాలనీ సొసైటీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. న్యూ ఎంఐజీ కాలనీలో విశ్వ సృష్టికి మూలధారణమైన విశ్వకర్మ భగవానుడిని దేవాలయానికి స్థలం కేటాయించాలని సంఘం తరపున సొసైటీకి వినతి పత్రం ద్వారా కోరినట్లు సంఘం పెద్దలు రవిచారి తెలి తెలిపారు.
నా పేరు రవిచారి, విశ్వకర్మ అధ్యక్షుడిని, న్యూ ఎంఐజీ. మన new MIG society Azeem president గారిని, వాళ్ళ బృందాన్ని కలవడం జరిగింది. వాళ్లకు వినతి పత్రం అందజేయడం జరిగింది. విశ్వకర్మ గుడి గుడికి స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి కోరడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఓ సరే చూసి మేము నిర్ణయం చేసి మా కమిటీ మెంబర్ల అందరం చూసుకొని మాట్లాడి దాని ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది.
పర్లేదు మరి.
అందరికీ నమస్కారం. నా పేరు గన్నవరం రామమూర్తి, మాజీ president of this colony is representing for temple land for our community.